పవన్ కళ్యాణ్కు Y plus security. Deputy C M Pawan కళ్యాణ్కు ప్రభుత్వం భద్రత పెంచింది. ఆయనకు why plus సెక్యూరిటీతో పాటు ఎస్కార్ట్, బుల్లెట్ ప్రూఫ్ కారును కేటాయించింది. ఇవాళ సచివాలయం వెళ్లనున్న పవన్ తన ఛాంబర్ పరిశీలించనున్నారు. రేపు ఆయన డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరిస్తారు.
రాష్ట్రం జాగ్రత్త, రాష్ట్రం జాగ్రత్త.
పవన్ కళ్యాణ్కు Y plus security. Deputy C M Pawan కళ్యాణ్కు ప్రభుత్వం భద్రత పెంచింది. ఆయనకు why plus సెక్యూరిటీతో పాటు ఎస్కార్ట్, బుల్లెట్ ప్రూఫ్ కారును కేటాయించింది. ఇవాళ సచివాలయం వెళ్లనున్న పవన్ తన ఛాంబర్ పరిశీలించనున్నారు. రేపు ఆయన డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరిస్తారు.